ఈ వీడియోలో double ismart movie first day world wide గా ఎన్ని కోట్లు కలెక్షన్ చేసింది అండ్ ఏ ఏ ఏరియాస్ లో ఎంత వేసి నెట్ కలెక్షన్స్ రాబట్టాయి అండ్ మూవీ ఒకవేళ హిట్ టాక్ రావాలి, హిట్ అవ్వాలి అంటే ఎన్ని కోట్లు ఇంకా కలెక్ట్ చేయాల్సి ఉంది అన్నది ప్రతిదీ కూడా ఈ వీడియోలో క్లియర్ కట్ గా డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి వీడియోని ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి అండ్ వీడియోలో ఇన్ఫర్మేషన్ అన్నది మీ ద్వారా ఇంకో 10 మందికి చేరాలంటే వీడియోకి ఒక లైక్ వేసి అండ్ ఛానల్ ని వన్స్ విజిట్ చేసి ఛానల్లో కంటెంట్ ని చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. 5K ఫ్యామిలీకి చాలా దగ్గరలో ఉన్నాం. మరి వయసు లేట్ మామ, వీడియోని మొదలు పెడతాం. ఒక సినిమా కలెక్షన్స్ కి గాను ఆక్యుపెన్సీ అన్నది చాలా ఇంపార్టెంట్ మామ. అయితే ఈ double ismart మూవీకి ఫస్ట్ మార్నింగ్ షో అయితే 60% వరకు ఆక్యుపెన్సీ ఉన్ను. ఆఫ్టర్నూన్ అంటే మ్యాట్నీ షోకి వచ్చేసి 72% వరకు కొంచెం రైజ్ అయింది. ఆఫ్టర్ ఇంకా మళ్ళీ ఫస్ట్ షోకి కొంచెం డౌన్ అయ్యి 60%కి వచ్చింది. నైట్ షో అయితే మరీ దారుణంగా 48% వరకు పడిపోయింది ఆక్యుపెన్సీ అన్నది. దానికి గల రీజన్ ఏంటో మనందరికీ తెలుసు, సినిమా మీద ఉన్న నెగిటివ్ టాక్. సో ఇవంతా పక్కన పెట్టేసి కలెక్షన్స్ మీద ఇప్పుడు ఒక లుక్ వేద్దాం. నైజాం ఏరియాలో అటు హై రేంజ్ కాదు ఇటు లో రేంజ్ కాదు అన్నట్టు 4 to 5 crores net collections ని సాధించి మిడ్ ఆఫ్ రేంజ్ ఓపెనింగ్స్ ని దక్కించుకుంది. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి నైజాం ఏరియాలో రావడం ఒక గుడ్ ఓపెనింగ్స్ అనేసి చెప్పుకోవచ్చు. అండ్ సీడెడ్ ఏరియాలో చూసుకుంటే 1.5 కోటి నుంచి 2 కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టింది. అండ్ ఉత్తరాంధ్రలో 50 లక్షల వరకు, ఆఫ్టర్ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి రెండు కలిపి 1.5 కోటి వరకు కలెక్షన్స్ రాబట్టింది. గుంటూరులో అటు ఇటుగా కొంచెం 40 లక్షల వరకు కలెక్షన్స్ రాబట్టినప్పటికీ ఓవర్సీస్ లో అంటే యూఎస్ఏలో మాత్రం ఎటువంటి ప్రభావం చూపించలేకపోయింది సినిమా. సో ఇలా ఓవరాల్ వరల్డ్ వైల్డ్ గా ఈ double ismart మూవీ అన్నది 7.5 కోట్ల నుంచి 8 కోట్ల నెట్ కలెక్షన్స్ మాత్రమే సాధించగలిగింది. యాక్చువల్ గా ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ అన్నది 55 కోట్లకు పైగానే, అంటే మూవీకి నెట్ కలెక్షన్స్ అన్నవి లాంగ్ రన్ లో 55 కోట్లు వస్తేనే మూవీ హిట్ అయినట్టు. 1st day 8 కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టింది కదా, సో కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా 48 కోట్ల వరకు నెట్ కలెక్షన్స్ కొట్టాలి. ఎన్ని కోట్ల కలెక్షన్స్ అయినా చేయాలన్నా రాబట్టాలన్నా ఈ సండే లోపే మామ. ప్రెజెంట్ ఉన్న పబ్లిక్ టాక్ తో మూవీ అన్నది 48 కోట్ల నెట్ కలెక్షన్స్ రాబట్టడం ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చు. నాకు తెలిసి లాంగ్ రన్ లో ఈ సినిమా అన్నది ఇంకో 30 కోట్ల కలెక్షన్స్ వరకు రాబట్టి అబోవ్ యావరేజ్ గా నిలిచిపోద్ది. నిజానికి సినిమాలో ram pothineni గారు తన యాక్టింగ్ కానివచ్చు, గ్రేస్ కానివచ్చు, ఎనర్జీ కానివచ్చు 100% ఇచ్చారు. బట్ ఇక్కడ మెయిన్లీ రీమార్క్ పడింది పూరి సార్ కి మాత్రం. నాకైతే పూరి సార్ ఫిలిమ్స్ మీద ప్రెజెంట్ ఇంట్రెస్ట్ అయితే చచ్చిపోయింది. మరి అప్కమింగ్ ఫిలిమ్స్ తో అయినా ఆ ఇంట్రెస్ట్ ని కొంచెం రైజ్ చేసి కంబ్యాక్ ఇస్తారు లేదో చూడాల్సి ఉంది. మరి ఈ double ismart మూవీ అన్నది 10కి ఎంత రేటింగ్ ఇస్తారు, ఎంతమంది చూసారు, ఎంతమందికి నచ్చింది అన్నది క్లియర్ గా కామెంట్ లో తోసేయండి. అండ్ ఛానల్ ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Signing off, movie lover Mahi.